హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనం ఈరోజు ప్రతి మహిళకు ఉపయోగపడే వంటింటి చిట్కాలు చూద్దాము. వంటగదిని శుభ్రంగా ఉంచడం, వంట పనులను సులభతరం చేసుకోవడం ప్రతి ఇల్లాలికి అవసరమే. చిన్న చిన్న చిట్కాలు పాటించడం ద్వారా వంట పనిని వేగంగా సులభంగా చేసుకోవచ్చు. అయితే ప్రతి మహిళకు ఉపయోగపడే వంటింటి చిట్కాల గురించి ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. పచ్చిమిరపకాయలు ఎక్కువ రోజులు తాజాగా కుళ్ళిపోకుండా ఉండాలి అంటే పచ్చిమిరపకాయలకు తొడిమలు తీసివేసి వాటికి కొంచెం పసుపు రాసి ఏదైనా గాజు సీసాలో నిల్వ చేయండి. ఇలా చేస్తే పచ్చిమిరపకాయలు ఎక్కువ కాలం తాజాగా ఉంటాయి. పెరుగు ఎక్కువ కాలం తాజాగా ఉండాలి అంటే, అలాగే పెరుగు పులుపు రాకుండా ఉండాలంటే పెరుగులో ఒక చిన్న కొబ్బరి ముక్కను వేయండి చాలు. పెరుగు త్వరగా పులుపు రాకుండా ఉంటుంది. వర్షాకాలంలో ఉప్పు తేమగా ఉంటుంది. అయితే ఉప్పు తేమగా లేకుండా ఉండాలి అంటే ఉప్పు జాడిలో పచ్చిమిరపకాయను వేయండి. ఇలా చేస్తే ఉప్పు తేమగా ఉండకుండా పొడిగా ఉంటుంది. ఇంట్లో ఉన్న పెరుగు పుల్లగా ఉంటే పెరుగులో కొన్ని పచ్చిపాలు కలపండి. ఇలా చేస్తే పెరుగు పుల్లగా లేకుండా ఉంటుంది. అలాగే చాలామంది వెల్లుల్లి రేకులు తీసేటప్పుడు ఎంతో కష్టపడుతూ ఉంటారు. అలాగే వెల్లుల్లి రేకులు తీయడానికి చాలా సమయం వృధా అవుతుంది. కాబట్టి ఇలా కాకుండా ఉండాలి అంటే వెల్లుల్లి రేకలకు కొంచెం నూనె రాసి ఈ వెల్లుల్లి రేకలను ఎండలో పెట్టండి. ఇలా చేస్తే వెల్లుల్లి రేకలు తీయడానికి త్వరగా వస్తాయి.
ఎండలో పెట్టండి. ఇలా చేస్తే వెల్లుల్లి రేకులు తీయడానికి త్వరగా వస్తాయి.
అలాగే సమయం కూడా ఆదా అవుతుంది.
అలాగే సమయం కూడా ఆదా అవుతుంది.
చాలామందికి దోశలు క్రిస్పీగా ఉండడం ఇష్టం. అయితే దోశలు క్రిస్పీగా పల్చగా రావాలి అంటే దోశపిండి రుబ్బేటప్పుడు అందులో ఒక కప్పు సగ్గుబియ్యం వేయండి. ఇలా చేస్తే దోశలు టేస్టీగా క్రిస్పీగా వస్తాయి. దోశలు అట్ల పెన్నానికి అతుక్కోకుండా రావాలి అంటే అట్ల పెన్నం కొంచెం వేడెక్కిన తరువాత అట్ల పెన్నంపై ఉల్లి వేసి రుద్దండి. ఇలా చేస్తే దోశలు అతుక్కోకుండా బాగా వస్తాయి. గుడ్ల పెంకులు చాలా త్వరగా సులభంగా రావాలి అంటే గుడ్లు ఉడికించేటప్పుడు ఒక స్పూన్ నూనె వేయండి. ఇలా చేస్తే గుడ్ల పెంకులు సులభంగా త్వరగా వచ్చేస్తాయి. చపాతీలు లేదా పరోటాలు గట్టిగా రాకుండా మెత్తగా రావాలి అంటే చపాతీ పిండి కలిపేటప్పుడు పిండిలో ఒక స్పూన్ పెరుగు, అలాగే కొంచెం మైదా వేయండి.
ఒక ప్లాస్టిక్ డబ్బాలో కొద్దిగా వెనిగర్, బేకింగ్
ఇలా చేస్తే చపాతీలు మెత్తగా టేస్టీగా వస్తాయి. బర్నర్ మీద ఉన్న మురికి సులభంగా పోవాలంటే ఒక ప్లాస్టిక్ డబ్బాలో కొద్దిగా వెనిగర్, బేకింగ్ సోడా వేసి అందులో బర్నర్లను ఉంచండి. ఆ మిశ్రమం నురుగు వచ్చాక కొద్దిగా వాషింగ్ లిక్విడ్, నిమ్మరసం, ఉప్పు వేసి బర్నర్లను సుమారు అరగంట పాటు నానబెట్టండి. ఇలా చేస్తే బర్నర్ల మీద ఉన్న మురికి సులభంగా పోతుంది. ఉల్లిపాయలు కోసేటప్పుడు కన్నీళ్ళు రాకుండా ఉండాలంటే ఉల్లిపాయలు కోసే ముందు ఉల్లిపాయను 10 నిమిషాలు ఫ్రిడ్జ్లో పెట్టండి. ఇలా చేస్తే ఉల్లిపాయలు కోసేటప్పుడు కన్నీళ్ళు రాకుండా ఉంటాయి.
అలాగే పాలు పొంగిపోకుండా ఉండాలి అంటే స్టవ్ మీద పెట్టిన గిన్నె అంచున కొంచెం నూనె లేదా వెన్న రాయండి. ఇలా చేస్తే పాలు పొంగిపోకుండా ఉంటాయి. అలాగే పండిన టమోటాలు త్వరగా పాడవకుండా ఎక్కువ రోజులు తాజాగా ఉండాలి అంటే వాటిని తొడిమల పైకి ఉండేలా నిల్వ చేయండి. కొత్తిమీర ఎక్కువ రోజులు తాజాగా ఉండాలి అంటే కొత్తిమీర శుభ్రంగా నీటితో కడిగి ఆరబెట్టి ఒక గ్లాసులో కొద్దిగా నీళ్ళు పోసి అందులో కొత్తిమీర తొడిమల్లా బాగా మునిగేలా పెట్టి పైన కవర్ చేసి ఫ్రిడ్జ్లో పెడితే తాజాగా ఉంటుంది. పప్పు త్వరగా ఉడకాలంటే కుక్కర్లో చిటికెడు పసుపు అలాగే కొంచెం నూనె వేసి పప్పు ఉడక పెడితే ఎక్కువ సమయం కాకుండా అతి తక్కువ సమయంలోనే పప్పు త్వరగా ఉడికిపోతుంది. అన్నం వండేటప్పుడు నీటిలో కొన్ని చుక్కల నిమ్మరసం లేదా చిటికెడు నూనె వేస్తే అన్నం మెతుకులు ఒకదానికొకటి అతుక్కోకుండా పొడి పొడిగా వస్తుంది. పాలు పల్చటి పెరుగు చిక్కగా కావాలి అంటే పెరుగు పల్చగా ఉంటే ఒక స్పూన్ కార్న్ఫ్లోర్ లేదా శనగపిండిని కొద్దిగా నీటిలో కలిపి ఆ మిశ్రమాన్ని పెరుగులో వేసి బాగా కలిపితే చిక్కగా మారుతుంది. అలాగే అన్నం లేదా పాయసం వంటివి వండేటప్పుడు గిన్నె అడుగున అంటుకోకుండా ఉండాలి అంటే పాలు ప్రారంభించే ముందు గిన్నె అడుగున కొద్దిగా నెయ్యి రాయండి. అలాగే అల్లం వెల్లుల్లి పేస్టు త్వరగా రంగు మారకుండా ఎక్కువ రోజులు తాజాగా ఉండాలి అంటే మిక్సీ చేసేటప్పుడు చిటికెడు పసుపు, ఒక టీ స్పూన్ నూనె లేదా ఉప్పు కలపండి. పచ్చిమిర్చి ఎక్కువ కాలం నిల్వ ఉండాలి అంటే పచ్చిమిర్చిని కొనగానే తొడిమలు తీసేసి గాలి చొరబడని డబ్బాలో టిష్యూ పేపర్తో చుట్టి ఫ్రిడ్జ్లో పెడితే వారాల తరబడి తాజాగా ఉంటాయి. వర్షాకాలంలో ఉప్పు తడిసి ముద్ద అవ్వకుండా ఉండాలి అంటే ఉప్పు జాడిలో కొన్ని బియ్యం గింజలు వేసి ఉంచండి. బియ్యం చెమ్మను పీల్చుకుంటాయి. నిమ్మకాయలను పిండడానికి ముందు వాటిని అరచేతిలో పీటపై వేసి కాస్త గట్టిగా రోల్ చేయండి. ఇలా చేస్తే రసం ఎక్కువ వస్తుంది. ఎగ్ను కత్తితో కట్ చేయడం కంటే దారంతో కట్ చేయడం ఉత్తమం. దారంతో ఎగ్ని కట్ చేయడం చాలా ఈజీగా ఉంటుంది. ఒక్కసారి మీరు ప్రయత్నించి చూడండి. కూరగాయలు కోసేటప్పుడు చేతులకు రంగు పట్టకుండా అంటే బీట్రూట్, క్యారెట్, పొట్లకాయ వంటివి కోసేటప్పుడు చేతులకు రంగు అంటుకోకుండా ఉండాలి అంటే కట్ చేయడానికి ముందు చేతులకు కొద్దిగా నూనె రాసుకోండి. ఉల్లిపాయలో సల్ఫర్ ఉంటుంది. జుట్టు పెరుగుదల మందాన్ని మెరుగుపరుస్తుంది. ఉల్లిపాయను మిక్సీ చేయడం లేదా తురుము చేయడం వల్ల రసం వస్తుంది. దాన్ని వడగట్టుకొని ఆ మిశ్రమాన్ని తలకు పట్టించాలి. 30 నిమిషాల నుంచి గంట వరకు అలాగే ఉంచాలి. కాస్త ఘాటైన వాసన కలిగి ఉండడం వల్ల దాన్ని వదిలించుకోవడం బాగా కడిగి షాంపూతో శుభ్రం చేసుకోవాలి. ఈ రెమెడీ వారానికి 2 సార్లు రిపీట్ చేయండి. జుట్టు ఒత్తుగా బలంగా ఉంటుంది. ఈ వీడియో నచ్చినట్లయితే subscribe and like my channel. ఇలాంటి మరిన్ని వీడియోలతోటి మీ ముందుకు వస్తాను. Thank you for watching.